ఉదయగిరి నియోజకవర్గం చూసుకుంటే kakarla suresh tdp తరపున బరిలో ఉన్నారు. మేకపాటి రాజగోపాల్ రెడ్డి వైఎస్ఆర్సీపీ తరపున బరిలో ఉన్నారు. ముందుగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి గురించి మాట్లాడుకుందాం. మేకపాటి రాజమోహన్ రెడ్డి ఎవరైతే గతంలో ఎంపీగా చేశారో ఆ ఎం ఎంపీగా చేసిన మేకపాటి రాజమోహన్ రెడ్డి యొక్క తమ్ముడు మేకపాటి రాజగోపాల్ రెడ్డి. మరొక తమ్ముడు కూడా ఉన్నారు ఆయనకి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి. గతంలో అంటే ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నారు. అయితే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి మీద ఆ క్రాస్ ఓటింగ్ కేసు ఏదైతే క్రాస్ ఓటింగ్ కు సంబంధించి ఆరోపణలు ఏదైతే వచ్చాయో అందులో క్రాస్ ఓటింగ్ కు సంబంధించి ఆరోపణల్లో వైఎస్ఆర్సీపీ ఆయన్ను ఆ పార్టీ నుంచి తొలగించడం, తెలుగుదేశం పార్టీలో ఆయన చేరడం, కానీ ఆయనకు తెలుగుదేశం పార్టీలో టికెట్ ఇవ్వకుండా kakarla suresh కు టికెట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వైఎస్ఆర్సీపీ తరపున చంద్రశేఖర్ రెడ్డి పక్కకు జరిగిపోవడంతో మేకపాటి రాజగోపాల్ రెడ్డికి టికెట్ ఇవ్వడం జరిగింది. ఈయనకు వారసత్వంగా చెప్పుకోవడానికి, వంశం పరంగా చెప్పుకోవడానికి పెద్ద పేర్లే ఉన్నాయి, కానీ అక్కడ ఎటువంటి రాజకీయ చతురత లేదనేది అక్కడి ప్రజల మాట. ఇక kakarla suresh గురించి చూసుకుంటే గనక kakarla suresh ఉదయగిరి లో పుట్టి పెరిగి ఇతర దేశాలకు వెళ్ళి మంచి ఉద్యోగం సంపాదించి ఆయనకు ఆదాయంలో కానీ అదేవిధంగా హోదాలో కానీ ఎటువంటి ఢోకా చింత లేని వ్యక్తి kakarla suresh. మరి ఇటువంటి వ్యక్తికి ఏదో వెలితి లోటు ఉన్న నేపథ్యంలో ఇతను నేరుగా ఉదయగిరి నియోజకవర్గంకి వచ్చి అక్కడి ప్రజల్లో ఈయన వెళ్ళి ఎటువంటి ఇక్కడ ఏం సమస్యలు ఉన్నాయి, ప్రజల సమస్యలు తెలుసుకున్నాడు, విన్నాడు, చూశాడు. చూసి అక్కడ సొంతంగా kakarla suresh kakarla charitable trust అన్న పేరుతో వింజమూరులో ఒక కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ను ఏర్పాటు చేసి అక్కడి ప్రజలకు తన సేవా కార్యక్రమాలను నియోజకవర్గం వ్యాప్తంగా చేస్తూ వస్తున్నారు. అయితే ఈ నియోజకవర్గంలో సురేష్ చేసిన సేవలు ఈనాడు ఎంత ఉపయోగపడ్డాయంటే ఇక్కడ మనం పోల్ చూసామంటే కనుక ఉదయగిరి నియోజకవర్గంలో యాభై ఐదు శాతం kakarla suresh కు గెలిచే అవకాశం ఉందని ప్రజలు చెప్తుంటే నలభై ఐదు శాతం మాత్రమే మేకపాటి రాజగోపాల్ రెడ్డికి ఇక్కడ గెలుపు అవకాశాలు ఉన్నాయన్నది చెబుతూ వస్తున్నారు. మరి kakarla suresh ఆ గెలుపు అక్కడ ఖాయం అన్నది కూడా ప్రజలు చెబుతున్న పరిస్థితి. అయినా మే పదమూడు ఏ విధమైనటువంటి పోలింగ్ జరుగుతుందన్నది వేచి చూడాల్సిన పరిస్థితి.